Prajapaksham YouTube channel VGR Naragoni గారిని స్వాగతం పలుకుతుంది. రేవంత్ రెడ్డి గారి ముఖ్యమంత్రిగా సంవత్సరం పాలన ముగింపైంది. ఈ సంవత్సరం కాలంలో జరిగిన పరిణామాలు కానీ, అభివృద్ధి కానీ ఏమన్నా ఇంకా లోటు ఉన్నదా? జరగవలసినవి అనుకున్నంత జరిగిందా లేదా? దానిపైన మీ అభిప్రాయం తెలియజేయండి సార్.
రేవంత్ రెడ్డి గారి పరిపాలన 1 ఇయర్ ముగిసింది. కానీ ఈ పరిపాలనలో ఎలాంటి ప్రత్యేకత, ఎలాంటిది కూడా ఉన్నట్టుగా ప్రజలకైతే కనిపించలేదు. కాకపోతే ప్రభుత్వం ఏంటి అని అంటే రేవంత్ రెడ్డి గారు ఏదో చేసినట్టుగా, చేయాలనే తపన ఉన్నట్టుగా, తెలంగాణ ముద్రను తాను ఏదో ముద్రను వేసుకోవటానికి అదేవిధంగా ప్రయత్నం చేస్తున్నట్టుగానే గడిచిపోయింది. కానీ ఇప్పటి వరకైతే ఎలాంటి ముఖ్యమైనటువంటి నిర్ణయాలు తీసుకున్నటువంటి పరిస్థితి అయితే లేదు. ఎలాంటి మౌలికమైనటువంటి మార్పులు అయితే జరిగినటువంటి లేవు. గతంలో ఇచ్చినటువంటి రైతు బంధు ఇస్తానని చెప్పి, అదేవిధంగా మళ్ళీ రుణమాఫీ అని చెప్పి ఇలాంటి వాటిని నెరవేర్చడానికి నానా తంటాలు పడుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. ఒకసారి వెనక ముందు అవి కూడా ప్రజల నుంచి విమర్శలు తీవ్రంగా రావటంతో రుణమాఫీని చేయాలని మళ్ళీ నిర్ణయించినట్టుగా జరుగుతుంది. అదేవిధంగా మరి రైతు బంధు లాంటి పథకాన్ని అయితే సరైన టైంలో సరైనటువంటి పద్ధతుల్లో ఇచ్చే పరిస్థితి అయితే కనిపించటం లేదు. రైతులలో కూడా వ్యతిరేకత పెరిగింది. ఎందుకనంటే 1 ఇయర్లోనే కాంగ్రెస్ మీద ఇంత వ్యతిరేకత పెరుగుతుంది అని ఎవరు ఊహించలేదు. ఎందుకనంటే కొన్ని ఏమైనా తనకంటూ కాంగ్రెస్ పార్టీ బలమైనటువంటి మార్పులను చేయగలిగాము, చేశాము అని చెప్పుకోవటానికి ఏమీ లేవు. ఎలక్షన్లో ఇచ్చిన ఏదైతే 5 వాగ్దానాలు ముఖ్యమైనవి అని చెప్పారు, వాటిని నెరవేర్చడానికి ముప్పు తిప్పల పడుతూ నానా తంటాలు పడుతున్నటువంటి పరిస్థితిని ప్రజలు కూడా చూస్తున్నారు. కాంగ్రెస్ పార్టీ అసలు ఇవి చేస్తుందా చేయదా అనేది ప్రజలలో కూడా ఇప్పటికీ నమ్మకం లేనటువంటి పరిస్థితే కొనసాగుతుంది. ఇంకా కాంగ్రెస్ పార్టీ తనకంటూ ఎలాంటి నిర్ణయాలను మరి చేసినటువంటి వాతావరణం అయితే కనిపించడం లేదు. ఎందుకనంటే బీఆర్ఎస్ ప్రభుత్వమే కుటుంబ పరిపాలన అని అనుకున్నాం. 5గురు కుటుంబ సభ్యులతోటే ఇష్టారాజ్యంగా నడిపించి బడుగు బలహీన వర్గాలను పూర్తిగా విస్మరించి తెలంగాణ కోసం సాక్రిఫైస్ చేసి త్యాగం చేసినటువంటి వాళ్లకు దాంట్లో స్థానం కల్పించలేదు, ప్రాధాన్యత కల్పించలేదు. మొత్తం ఏంటంటే కేసీఆరే మరి ఒక రాచరికపు పరిపాలన కొనసాగింది. దాంట్లో అసలు ఈ రాష్ట్రంలో 50% మరి బీసీలు ఉన్నారు, బడుగు బలహీన వర్గాలు కలిపి 93% ఉన్నారు. వాళ్ళకు పరిపాలనలో భాగస్వామ్యం లేదు, నిర్ణయాలలో భాగస్వామ్యం లేదు. ఏకఛత్రాధిపత్యాన్ని మరి పాటించడం ద్వారా ప్రజాస్వామ్యాన్ని కూని చేసి ఒక కుటుంబ పరిపాలన చేయటం వల్ల ప్రజలు తీవ్రంగా వ్యతిరేకించి మరి ఆ పార్టీని, ఆ ప్రభుత్వాన్నే కూలదీసినటువంటి పరిస్థితిని చూడటం జరిగింది. మరి అలాంటి నేచర్నే, అలాంటి దాన్నే సహించలేక కాంగ్రెస్ పార్టీ కొద్దిగా గొప్ప మెరుగ్గా ఉంటుంది, అని గ్రహించి కాంగ్రెస్ పార్టీని గెలిపిస్తే కాంగ్రెస్ పార్టీలో కూడా మళ్ళీ అదే రాచరిక పోకడలు, అదే కొన్ని కుటుంబాల పరిపాలన. కేసీఆర్ పరిపాలన ఏమో ఐదుగురు కుటుంబ సభ్యుల పాలన అయితే, ఇక్కడ కాంగ్రెస్ పరిపాలన 5 కుటుంబాల పరిపాలన లాగా మారిపోయింది. ఒక్కొక్క కుటుంబంలోనే ఎమ్మెల్యేలు వాళ్ళే, ఎంపీలు వాళ్ళే, మంత్రులు వాళ్ళే. 5 కుటుంబాలు ఏంటంటే కాంగ్రెస్ పార్టీని కొన్ని నడిపిస్తూ ఉన్నాయి. దాంట్లో బీసీలకు ప్రాధాన్యత లేదు, అదేవిధంగా బడుగు బలహీన వర్గాలకు నిర్ణయాల్లో ప్రాధాన్యత లేదు, బడ్జెట్లో ప్రాధాన్యత లేదు. అసలు కేవలం ఏంటంటే మళ్ళీ ఒక అగ్రకుల పరిపాలన, కేవలం ఒక వర్గం పరిపాలన కొనసాగుతున్నట్టుగా కనిపిస్తూ ఉంది. బీసీలకు గతం కంటే ఎమ్మెల్యే టికెట్లు తగ్గిపోయినాయి, గతంలో కంటే మినిస్టర్ పదవులు కూడా తగ్గిపోయినాయి. కాబట్టి అసలు నామినేటెడ్ పదవులలో కూడా ముఖ్యమైనవన్నీ కూడా మళ్ళీ అగ్రకులాలకే కేటాయించడం జరిగింది. అదేవిధంగా ఏ విధంగా చూసినా ఇది రాహుల్ గాంధీ ఏమో సామాజిక న్యాయం గురించి నిరంతరం మాట్లాడుతున్నాడు, కేంద్రంలో మాట్లాడుతున్నాడు. అదేవిధంగా రాష్ట్రంలో ఇటువరకు ప్రచారం జరిగినప్పుడు కూడా సామాజిక న్యాయం అని, అదేవిధంగా మరి అనేక రకాల మా ఈక్వాలిటీ అని అనేక రకాల పదాలను మాట్లాడుతూ ఉన్నాడు. కానీ ఇక్కడ పరిపాలనలో మాత్రం కేవలం 1-2 కులాలే మొత్తం అధికారాన్ని కైవసం చేసుకొని వాళ్ళ ప్రజాస్వామ్యమే కొనసాగుతుంది. మిగతా కులాలను పరిపాలనకు దూరంగా ఉంచడం జరిగింది. కాబట్టి చెప్పేది ఒకటి, చేసేది ఒకటి. చెప్పటంలో నేషనల్ లెవెల్లోనేమో జాతీయ స్థాయిలో అధ్యక్షుడు ఖర్గే ఒక బలహీన వర్గాల నాయకుడు, అదేవిధంగా రాహుల్ గాంధీ ఏమో బడుగు బలహీన వర్గాలకు అనుకూలంగా మాట్లాడుతున్నాడు. కానీ ఇక్కడ పరిపాలన అంతా కూడా 1-2 కులాల చేతుల్లోనే ఉంది. వాళ్ళు ఖర్గే గారు అదేవిధంగా రాహుల్ గాంధీ గారు చెప్పే మాటలకి ఇక్కడ గడ్డిపోసంతా కూడా విలువ లేదు. అసలు ప్రజాస్వామ్యాన్ని మొత్తం వన్ సైడెడ్గా అసెంబ్లీ నిండా మొత్తం ఏందనంటే 1-2 కులాలే తిష్టవేసి మొత్తం ఏందనంటే దాన్ని కబ్జా చేసినటువంటి పరిస్థితి కొనసాగుతుంది. ఇంకా ఏం మార్పు ఉంది ఇప్పుడు? మార్పు రావాల్సిందే. బడుగు బలహీన వర్గాలకు అధికార వికేంద్రీకరణ జరగాలి. 1-2 కులాల పరిపాలన నుంచి మిగతా కులాలకు కూడా అధికారాన్ని పంపిణీ చేయాలి, వికేంద్రీకరణ జరగాలి. వికేంద్రీకరణ చేయటానికి బీఆర్ఎస్ సిద్ధంగా లేదు, కాంగ్రెస్ పార్టీ కూడా సిద్ధంగా లేదు. కాకపోతే సంక్షేమ కార్యక్రమాలలో మాత్రమే ఎవరు ఎక్కువ చేయాలి, ఎవరు తక్కువ చేయాలి అనేది అరాకొర సంక్షేమ కార్యక్రమాల గురించే మాట్లాడుతున్నారు తప్ప రాజ్యాధికార వికేంద్రీకరణ, ఎమ్మెల్యే సీట్ల వికేంద్రీకరణ, ఎంపీ సీట్ల వికేంద్రీకరణ, మంత్రి పదవుల వికేంద్రీకరణ, అదేవిధంగా ప్రజాస్వామ్యాన్ని కింది స్థాయికి విస్తరింపజేయాలి. ఒకటి రెండు చేతుల్లో ప్రజాస్వామ్యం ఉంది, కింది కులాలకు కూడా దాన్ని విస్తరింపజేయాలి. ఈక్వాలిటీ అనే సూత్రాన్ని పాటించాలి, జస్టిస్ అనే దాన్ని పాటించాలి అనే ఈ అన్ని పదాలనే మర్చిపోయి కేవలం ఏంటిది అని అంటే పక్కదారులు పట్టించే విధంగా నడిపిస్తున్నటువంటి పరిస్థితి ఉంది. కాబట్టి బీఆర్ఎస్ అదేవిధంగా కాంగ్రెస్ రెండు కూడా మరి ప్రజలకు దగ్గరగా లేవు. కేవలం 2-3 కులాల పరిపాలనగా మాత్రమే మార్చబడింది. కాంగ్రెస్ పార్టీ మీద కూడా వ్యతిరేకత తీవ్రంగా పెరిగింది. నేను అనుకుంటే ఇంకా 4 సంవత్సరాల్లో విపరీతమైనటువంటి వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. దాని ఫలితంగా ఈ రెండింటి పార్టీలకు ప్రత్యామ్నాయంగా మరి ఇంకో పార్టీని కూడా ప్రజలు ఎన్నిక చేసుకునే పరిస్థితి కూడా ఉత్పన్నమవుతుంది. దీనికంటే మెరుగ్గా ఉండే మార్పులు ఏమైనా జరగబోతాయా? కొత్త కూటమి ఏమైనా ఏర్పడబోతుందా? బడుగు బలహీన వర్గాలకు పెద్ద ఎత్తున ఎమ్మెల్యే, ఎంపీ టికెట్లను కేటాయించే విధంగా ఏమైనా కొత్త పోలరైజేషన్ ఏమైనా జరగబోతుందా అనేది వేచి చూడాల్సిందే. కాబట్టి ఈ రెండు పార్టీల ఎడల మరి విశ్వాసం అయితే ప్రజలకు పోయింది. 1 ఇయర్లోనే స్పష్టంగా కనిపించింది. కాంగ్రెస్ పార్టీ అనేది మరి చతికిలబడింది. దాంట్లో సత్తా లేదు, దాంట్లో ఒక పదార్థం లేదు, ఒక మార్పు లేదు. గతంలో 30 సంవత్సరాలు కాంగ్రెస్ ఏ విధంగానైతే ఈ రాష్ట్రాన్ని పరిపాలించిందో సేమ్ అదే పద్ధతి. దాంట్లో ఎలాంటి చేర్పు మార్పులు లేకుండా కొత్తదనమే లేనటువంటి పరిస్థితి, కొత్త వర్గాలకే స్థానం లేదు, కొత్త వాళ్ళకే అసలు పరిపాలనలో భాగస్వామ్యం చేసినటువంటి పరిస్థితి లేదు. మూసబోసినటువంటి విధానమే, అదే వర్గాలు, అవే పాత ముఖాలు, అవే పరిపాలన, అవే మొత్తం ఏంటంటే మళ్ళీ బీసీలను, ఎస్సీలను, ఎస్టీలను దూరంగా ఉంచటం, వాళ్ళ పరిపాలన కొనసాగించడం అనేది జరుగుతుంది. ఇది ముఖం కొట్టిపోయి చివరికి ఏంటిది అని అంటే కాంగ్రెస్ పరిపాలన అంటే ఇట్లనే ఉంటుంది అనే రకంగా మళ్ళీ మారిపోయింది. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ తన యొక్క విధానాలను మార్చుకొని, మౌలికంగా సమూలంగా మార్చుకొని ప్రజలకు దగ్గరగా ఉండి అధికార వికేంద్రీకరణ చేస్తే తప్ప కాంగ్రెస్ పార్టీ మనుగడ ఉండదు. ఖచ్చితంగా ఈసారి ఇదే రకమైన పద్ధతులను కొనసాగిస్తే ఓడగొట్టేదైతే ఖరారు. మళ్ళీ కొత్త పార్టీల కోసం, కొత్త పోలరైజేషన్ కోసం తెలంగాణ ప్రజలు వెతుక్కోవాల్సినటువంటి పరిస్థితి ఉత్పన్నమవుతుందేమోనని మరి నాకు అనిపిస్తుంది.